హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అండి? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఇది 31st రోజు అనమాట. మార్నింగ్ గేదెలు మేపడానికి అయితే వచ్చాను. చూడండి, పత్తి ఈ ఇయర్ పత్తి అస్సలు బాగాలేదండి. సో దానివల్ల ఏంటంటే 2 సార్లే పత్తి తీసి దున్నిచ్చారనమాట. ఏమన్నా వేస్తారేమో వీలైతే మేము కూడా పత్తి కట్ట అయితే పీకించాలన్నమాట. సో మాకు కొంచెం పనులు ఉండడం వల్ల మేము ఇంకా స్టార్ట్ చేయలేదు. వీళ్ళు ఆల్రెడీ పీకించారు పక్కన పొలాల వాళ్ళు, అంటే మా ఇంటి వెనక పొలాలు ఉన్నమాట. సో మరి వీళ్ళు ఏం వేస్తారో తెలియదు. అక్కడ కాలువలో వాటర్ వస్తాయండి, మరి అక్కడ ఆ వాటర్తో ఏమైనా వేస్తారో ఏమో తెలియదు అనమాట. అందుకని ఫస్టే పీకించారు. సో ఇక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది. వాటర్ కోసం వెతుకుతూ వెతుకుతూ డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసాయి. చూసారు కదా, వాటర్ తాగి బురదలో ఎలా పొర్లాయో ఇవి అయితే అలానే పడుకుని ఉన్నాయి. అదైతే లేచింది, లేచి వాటర్ అయితే తాగుతుంది. మరి ఇంటికి వెళ్తాయో మళ్ళీ మేస్తాయో తెలియదు. సో 2023లో ఇది లాస్ట్ వీడియో అండి. లాస్ట్ అంటే లాస్ట్ వీడియోనే. సో 23లో నేనైతే చాలా అచీవ్ చేయాలని చాలా అనుకున్నాను. బట్ కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల అవన్నీ ఏమి చేసుకోలేకపోయాను అనమాట. ఆ డ్రీమ్స్ అన్నీ ఈ 24లో అయినా ఫుల్ఫిల్ చేసుకోవాలనేసి ఒక పట్టుదలతో అయితే ఉన్నానన్నమాట. మీరు కూడా ఏమన్నా 23లో ఏమన్నా చేయాలి అనుకొని చేయలేకపోయిన వాళ్ళు కానీ అలా ఉన్న వాళ్ళు ఏం బాధపడకండి. ఎందుకంటే అయిపోయిన దాని గురించి పట్టుకొని ఆలోచించుకుంటూ బాధపడుతూ అస్సలు ఉండకండి. ఎందుకంటే అది జరిగిపోయింది కాబట్టి అది మరలా తిరిగి రాదు. సో ఇప్పుడు వచ్చేది 24. ఈ 24లో అయినా మీరు అనుకున్నవి, చేయాలనుకున్నవి, ఏమేమి చేయాలనుకున్నారో, ఏమేమి అచీవ్ చేయాలనుకున్నారో, ఏమేమి సాధించాలనుకున్నారో వాటన్నిటిని ఈ 24లో అచీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేకాని బాధపడుతూ అయ్యో నేను అప్పుడు అలా చేయాలనుకున్నాను, అయ్యో నేను ఇప్పుడు ఇలా చేయాలనుకున్నాను అనేసి అస్సలు అంటే అస్సలు అస్సలు బాధపడకండి. బాధపడితే మనకి వచ్చేది ఏమీ లేదనమాట. మన హెల్త్ పాడవడం తప్ప అంతకు మించి అయితే ఏమీ లేదు. ఈ 24లో అయినా వాటిని మీ డ్రీమ్స్కి మీరు రీచ్ అవ్వడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. ట్రస్ట్ మీ, మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం. ఎందుకంటే నిజంగా ఏదైనా అనుకున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా నెరవేర్చే వరకైతే అంటే నేను అది సాధించే వరకైతే నేనైతే అస్సలు వదిలిపెట్టను అనమాట. గట్టిగా జిడ్డులాగా పట్టుకుంటాను. అలాగే మీరు కూడా ఏదన్నా సాధించాలనుకుని ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైనా దాన్ని సాధించడానికి ట్రై చేయండి. జరిగిపోయిన దాన్ని, అయిపోయిన దాన్ని పట్టుకొని వేలాడపడుతూ దాన్ని ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ అస్సలు ఉండకండి. ఈ 24లో అయినా ఒక డ్రీమ్ పెట్టుకోండి, ఒక గోల్ పెట్టుకోండి, దాన్ని రీచ్ అయ్యేదాకా కష్టపడండి, ప్రయత్నించండి. ఖచ్చితంగా రీచ్ అలా చేయండి, ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు.
ఏయ్, తిరుగు తిరుగు.
నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను అనమాట. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరు అంటే ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు పట్టుదలతో కష్టపడండి, ఖచ్చితంగా రీచ్ అవుతారనమాట. సో ఇది చిన్న మాట అనమాట నా తరపు నుండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇక్కడైతే ఇక వాటర్ తాగిన తర్వాత డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోతున్నాయండి. నేనేమన్నా మళ్ళీ ఏమన్నా ఆగుతాయేమో, మళ్ళీ ఏమో మేస్తాయేమో అనేసి అనుకున్నాను, బట్ లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి అన్నమాట ఇంటికి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వీటిని కట్టేసి ఆ తర్వాతకి నేను పని చేసుకోవాలన్నమాట. కొంచెం ఫుడ్ ఏమన్నా తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు పని అనేది స్టార్ట్ చేయాలి. పని రెస్ట్ ఉండాలి మనిషికి. రెస్ట్ లేకుండా చేసినా కూడా హెల్త్కి మంచిది కాదనమాట. మ్యాక్సిమం హెల్త్ కూడా చూసుకోండి, ఎందుకంటే హెల్త్ మంచిగా ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలము, ఏదైనా సాధించగలము. సో అదే అనమాట నేను చెప్పేది. హెల్త్ చూసుకోండి ముఖ్యంగా. హెల్త్ చూసుకున్న తర్వాతకి మీరు ఏం చేయాలన్నా చేయండి. So once again happy new year. ఇప్పుడైనా 24లో అయినా కష్టపడండి. ఆగిపోయిన మీ డ్రీమ్స్ని మరలా అచీవ్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? 23లో పోగొట్టుకున్నారు అనేసి అస్సలు బాధపడకండి. 24లో సాధించండి. మీరు ఒక గోల్ పెట్టుకోండి, నేను ఇది ఈ ఇయర్లో ఇది చేయాలి, అది చేయాలి అనేసి ఒక బుక్ పెట్టుకొని డైరీలో రాసుకొని దాని ప్రతిరోజు చూస్తూ దాన్ని అచీవ్ చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. సక్సెస్ అనేది మన చేతుల్లోనే ఉందండి. మనం చేస్తేనే మనం సక్సెస్ అవుతాము. చేయకోకుండా సైలెంట్గా కూర్చుంటే కనుక సక్సెస్ అవ్వము. నిజంగా చెప్తున్నాను, అస్సలు సక్సెస్ అవ్వలేము.
సో ఇకనైనా జరిగిపోయిన దాన్ని ఆలోచించుకోకుండా పక్కన పెట్టేసి ఈ 24లో మీ ఎవ్రీ డ్రీము ఎవ్రీది ప్రతిదీ మీరు ఏ విషయంలో సక్సెస్ అవ్వాలనుకున్నారు, ఏ విషయంలో మీరు సాధించాలనుకున్నారు, ఏంటి ప్రతిదీ ప్రతిదీ అనమాట, ఎవ్రీథింగ్ అది. సో అవన్నీ ఈ 24లో నెరవేర్చుకోండి. ఎందుకంటే మనం మన ఎదుగుదల, మనం ఎదగాలి అనేసి అంటే మన సక్సెస్ని చూసిన వాళ్ళు, మనల్ని చూసి నవ్విన వాళ్ళు, మన గురించి బ్యాడ్గా మాట్లాడుకున్న వాళ్ళు, వీళ్ళందరూ మన సక్సెస్ని చూసి వావ్ వీళ్ళు సాధించారు, వీళ్ళు గ్రేట్ ఇలా చెప్పుకోవాలన్నమాట. సో నాకు కూడా అలానే ఉందండి. నేను సక్సెస్ అయ్యి నా గురించి అలా చెప్పుకోవాలి, వావ్ తిను ఇలా ఇలా సక్సెస్ అయింది, ఎలా ఉంది, ఎలా మారిపోయింది, ఎలా సక్సెస్ అయింది, అసలు సూపర్ ఇలా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనతో ఉంటూనే మనల్ని మా వెన్నుపోటు పొడుస్తారన్నమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఫైనల్లీ నేను చెప్పి వచ్చేది ఏంటంటే 23లో ఏం సాధించలేకపోయాము అని బాధపడుకోకుండా 24లో అవన్నీ సక్సెస్ అవ్వాలి, వాటిని సాధించాలి, ఒక అచీవ్ వాటన్నిటిని అచీవ్ అవ్వాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి, లైఫ్లో మంచిగా ఉండాలి అన్నట్టు వాటన్నిటిని ఈ 24లో మీరందరూ సక్సెస్ అవుతారనేసి నేను కోరుకుంటున్నాను. సో నేను కూడా అంతే, 23లో ఎన్నో చేయాలి, ఏదో చేయాలి అనేసుకొని చాలా అంటే చాలా ఆరాటపడ్డాను. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చేయకుండా ఆగిపోయాను. సో ఇప్పుడు నేను ఖచ్చితంగా వాటిని 24లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వాటన్నిటిని సక్సెస్ అవ్వాలి, అవన్నీ సక్సెస్ అవ్వాలి, అన్నిటినీ అచీవ్ చేయాలి, నేను కూడా ఒక స్టేజ్లో ఉండాలి అనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ 2024లో అయితే ఖచ్చితంగా నేను అనుకున్న గోల్స్ అన్నిటినీ రీచ్ అవ్వాలనేసి అయితే నేనైతే ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. మీరు కూడా అదేవిధంగా ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి. అది జాబ్ పరంగా కానీ, అగ్రికల్చర్ పరంగా కానీ, ఇంకా వేరే ఏమన్నా మీకు ఏది వచ్చితే దాని పరంగా ఏదైనా సరే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు నేనైతే నమ్ముతున్నాను. సో నేనైతే అదే గోల్ పెట్టుకున్నాను, ఈ ఇయర్లో ఖచ్చితంగా నేను సక్సెస్ అవ్వాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నాను. సో ఒక చిన్న సజెషన్ అయితే నా నుండి అయితే నేను మీకు ఇచ్చానన్నమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేవి మోర్ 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 మెంబర్స్కి వెళ్తాయి అన్నమాట. మీరు నాకు ఒక బూస్టప్ ఇచ్చినట్టు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఓకేనా అండి? Bye. Thanks for watching.